Hello dear sapiens, welcome to our channel Sriprarthu official. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో నేనైతే మెటర్నిటీ లీవ్ కంప్లీట్ చేసుకొని డ్యూటీలో జాయిన్ అయిపోయానని చెప్పాను కదా. ఈ వీడియో అయితే నేను జాయిన్ అయిన సెకండ్ డే వీడియో అనమాట. ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను ఇక్కడ ఓల్డ్ స్కూల్ బిల్డింగ్లో ఉంటున్నాను అనేసి. అంటే క్లినిక్ ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. సో అందుకనేసి అయితే పాత స్కూల్ బిల్డింగ్లో నేనైతే ఇలా చిన్న క్లినిక్ లాగా ఏర్పాటు చేసుకున్నాను. హెల్త్ సెంటర్ అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. నీట్గా ఒకరోజు అయితే సర్దాలి దీన్ని. ఇంక ఇక్కడైతే నేను morning nine to one O P చూస్తాము. ఇక్కడికైతే ఒక పేషెంట్ వచ్చున్నారు. ఈ పేషెంట్ గురించి నేను మీకు చెప్పాలి. నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుండి కూడా తాతయ్య బాగా తెలుసు. అంటే అప్పుడప్పుడు వస్తుంటారు క్లినిక్కి. అలా వస్తూ ఉన్నప్పుడు తనకి ఒక ప్రాబ్లం ఉన్నింది, హైడ్రోసీల్ అని ఒక ప్రాబ్లము. కావాలంటే మీరు గూగుల్ చేసి చూడండి అది ఏం కండిషన్ అనేసి. అది స్టార్టింగ్ స్టేజ్లో నొప్పి రావడము, కదిలినప్పుడు నడిచినప్పుడు నొప్పి రావడము ఇలా అవుతూ ఉంటే నాకు ఒకసారి చెప్పారు తాత. నేను చూసినాను. చూసిన తర్వాత అది హైడ్రోసీల్ అని కన్ఫర్మ్ చేసి తాతనైతే ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేశాను. అక్కడైతే ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది అనేసి. సో ఆరోగ్యశ్రీ కార్డ్ తీసుకొని బయలుదేరి తాత అని చెప్పి అయితే తాతని పంపించినాను. తాతకైతే ఎవరూ లేరు తోడుగా కూడా. అయినా సరే పర్వాలేదు, అక్కడ నర్సెస్ అందరూ ఉంటారు అని చెప్పి నేను బయలుదేరి పంపించి సర్జరీ జరిగేలాగైతే చూశాను. ఇక్కడ అదే చెప్తున్నారు తాత, టైంకి పంపించి సర్జరీ ఎలాగ చూసింది దేవత అని అయితే చెప్తున్నారు ఆవిడకి. ఈ హైడ్రోసీల్ అనేది పారాసైట్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్.
ఆ పారాసైట్ వల్ల స్క్రోటమ్ ఇన్ఫ్లమేషన్ అవుతుంది, అంటే వాపు వస్తుంది.
అందువల్ల నడవడానికి కదలడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని తాత ఇప్పుడు వచ్చి, నేను ఆపరేషన్ చేసుకొని వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళిపోయావు కదమ్మా, తర్వాత నాకు డబ్బులు పడింది, నీకు ఇద్దామని వచ్చినాను, నువ్వు లేవు, లీవ్లో ఉన్నావని చెప్పినారు అని అయితే నాతో చెప్తున్నారనమాట. ఇక్కడ
నాకు డబ్బులు వద్దు తాత, నాకు గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది, నువ్వు తీసుకొని హ్యాపీగా తిని హెల్తీగా ఉండు తాత అని అయితే చెప్పి పంపించేసినాను తాతని. తర్వాత ఈవిడైతే ఫుల్ బాడీ పెయిన్స్, తర్వాత ఇక్కడ వూండ్కి డ్రెస్సింగ్ కోసం వచ్చినారు. నేను అప్పుడప్పుడే వచ్చినాను కాబట్టి అవి ఏమి ఇంకా సర్దుకోలేదు. సో అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని తీసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సర్దుకుంటూ డ్రెస్సింగ్ చేస్తూ ఉన్నాను. ఈవిడ కూడా అయితే చెప్పారు, మీకోసం నేను చాలా సార్లు వచ్చాను, మీరు లేరు, మీరు ఒక ఇంజెక్షన్ వేస్తే నాకు నొప్పులన్నీ తగ్గిపోతా అనింది, ఇప్పుడు మీరు వచ్చింది చూసి నేను మళ్ళీ వస్తున్నాను అని అయితే నాకు చెప్పారు. నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. పోన్లేనే కొంచెం నా సర్వీస్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే హ్యాపీనే కదండి. వాళ్ళ వాయిసే అయితే నేను వినిపించాలని ట్రై చేసినాను, కాకపోతే అస్సలు వినిపించలేదు, చాలా రీసౌండ్ వస్తుంది. ఇంకొకసారి ఎప్పుడైనా నేను డైరెక్ట్ వాయిస్తోనే ఇలా చెప్పడం నేను రికార్డ్ చేస్తాను వీలైతే. ఇక్కడ నేను డ్రెస్సింగ్ చేస్తాను అంటేనే ఆవిడ అస్సలు వద్దు వద్దు నాకు మంట అవుతుంది అనేసి చెప్తూ ఉన్నారు. పర్వాలేదమ్మా నేను ఇంజెక్షన్ వేస్తాను అని చెప్పి అయితే ఈ మళ్ళీ డ్రెస్సింగ్ చేస్తున్నాను. మళ్ళీ లేదంటే అది ఇన్ఫెక్షన్ అయిపోతుంది కదా,
సో అందుకే డ్రెస్సింగ్ చేశాను. డ్రెస్సింగ్ చేసింది అయిపోయాక ఇంజెక్షన్ వేసేసి కాసేపు కూర్చోమని చెప్పాను. కాసేపటి తర్వాత పవర్ పోయింది. తర్వాత ఇంకా మెడిసిన్స్ అవి ఇచ్చేసి తననైతే పంపించేశాను. తర్వాత ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే
చెకప్ కోసం వచ్చింది. తనకైతే రెగ్యులర్ చెకప్స్ అంటే బీపీ, షుగర్, హెచ్బి ఈ టెస్ట్ అన్ని చేసేసి ఎంసీపీ బుక్లో అయితే నోట్ చేసేసాను. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఫస్ట్ చేయాల్సిన పని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Early registration, early checkups, early hospital visit వల్ల అబార్షన్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అండ్ అంతేకాకుండా కంజెనిటల్ అనామలీస్ అని, అంటే పుట్టుకతోనే అవయవాలు వంకర్లు ఇట్లాంటివి రాకుండా కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. అదే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్. అవన్నీ కూడా యూస్ చేయడం వల్ల అలాంటి అబ్నార్మల్ కిడ్స్ అయితే పుట్టకుండా హెల్దీ బేబీస్ పుట్టడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఎర్లీగా హాస్పిటల్ విజిట్స్, చెకప్స్ అవన్నీ చేసుకోవాలి. ఇక్కడ హెచ్బి చెక్ చేశాను ఈ అమ్మాయికి. తనకైతే కొంచెం తక్కువ ఉంది, అంటే నైన్ పాయింట్ ఫైవ్ అలా ఉంది. సో అందుకని ఐరన్ రిచ్ డైట్ గురించి చెప్దామని ఇంకా నా దగ్గరున్న అంటే గవర్నమెంట్ సప్లై చేసిన ఫ్లిప్ చార్ట్స్ అవి అవి అయితే చూపించి ఎక్స్ప్లెయిన్ చేద్దాము, ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అని చెప్పాలి అని చెప్పి అయితే దాన్ని తీశాను. సో ఫొటోస్లో కనిపిస్తున్న ఫ్రూట్స్, జాగరీ ఇలాంటివన్నీ చూపించి ఏ ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని అయితే చెప్పాను తనకి. సో వీటిని కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటివి రావు. తర్వాత డెలివరీ కూడా ఈజీ అవుతుంది, ఎందుకంటే డెలివరీ టైంలో చాలా బ్లడ్ లాస్ అవుతుంది. సో ఆ తర్వాత అనీమిక్ అవ్వకూడదు అంటే ఇలాంటివన్నీ ముందుగానే తిని ఫాలో అయితే ఐరన్ డెఫిషియన్సీ అనేది రాదు. ఐరన్ ఎక్కువగా లభించే పదార్థాలు తిన్నప్పుడు ఖచ్చితంగా కొంచెం ఒక ఒక టీ స్పూన్ అంత లెమన్ జ్యూస్, అంటే లెమన్ రసం ఉంటుంది కదండి, అది తీసుకోండి కంపల్సరీ. ఎందుకంటే ఐరన్ బాగా అబ్జార్ప్షన్ అవ్వాలా అంటే వి విటమిన్ సి చాలా అవసరము. అది తీసుకుంటే ఐరన్ చాలా తొందరగా అబ్జార్బ్ అవుతుంది బ్లడ్లోకి. సో హెచ్బి కూడా ఎర్లీగా పెరుగుతుంది. ఇప్పుడైతే తనకి నైన్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, నెక్స్ట్ మంత్కి అంతా టెన్ పాయింట్స్ రావాలి అని అయితే టార్గెట్ పెట్టి నెక్స్ట్ విజిట్కి ఎప్పుడు రావాలో డేట్ చెప్పేశాను. ఎంతసేపు మేము ఎన్ని చెప్పినా కూడా మీరు ఫాలో అయ్యే దాంట్లోనే ఉంటుంది. సో మీకు మీ ప్రెగ్నెన్సీకి మీ పిల్లలకి మీరే కేర్ తీసుకోవాలి కాబట్టి మేము ఎంత చెప్పినా మీకు అది మైండ్లో ఉంటేనే ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. హెల్త్ కేర్ టీమ్ ఏం సజెషన్స్ ఇచ్చినా మీ మంచి కోసమే ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఫాలో అవ్వండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఉంటాను.